హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక హెల్దీ స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఎప్పుడు మనం onionsamosa మైదాతోనే కదా టేస్ట్ చేసాము, ఇలా గోధుమ పిండితో ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. అలాగే ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ వేసుకోండి, లేదా నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇవన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత రెగ్యులర్గా చపాతీ పిండి మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని అయితే బాగా స్మూత్గా కలుపుకోవాలి, అలాగే గట్టిగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకొని దీన్ని అయితే ఒక పావు గంట లేదా అరగంట వరకు పక్కన పెట్టేయండి. ఒక పావు గంట తర్వాత చూస్తే పిండి బాగా నాని ఉంటుంది. దానిని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం సైజు బాల్స్ లాగా అయితే కనుక అన్నింటినీ రెడీ చేసి పెట్టేసుకోండి. అలా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్లో నుంచి ఒక బాల్ని తీసుకొని చపాతీ ఎప్పుడు ఎలా రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోండి. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం చపాతీ ఎంత పలచగా పామితే మనకి onionsamosa అనేది అంత క్రిస్పీగా వస్తుంది, అలాగే భలే రుచిగా ఉంటుందండి. మనం ఇక్కడ చపాతీ చేసుకున్న దాంట్లోనే మనకి samosa అనేది ఎలా వస్తుందో తెలిసిపోద్ది. ఈ విధంగానే మరొకటి కూడా రెడీ చేసి మీకు ప్రాసెస్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ అయితే కనుక రెండింటిని రెడీ చేసి పెట్టుకున్నాను. రెడీ చేసి పెట్టుకున్నాక ఒక చపాతీ పైన కొంత పిండిని అయితే కనుక ఇలా జల్లేసి మరొక చపాతీని పైనుంచి పెట్టేయండి. పెట్టేసి ఒక్కసారి కాస్త స్మూత్గా రోల్ చేసేయండి. ఇలా చపాతీ కర్రతో రోల్ చేసేసిన తర్వాత వేడివేడి పెనం పైన వేసుకొని హై ఫ్లేమ్లోని అటు ఇటు తిప్పుతూ మంచిగా, అంటే మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అలాగేం రాకూడదండి, కాస్త స్మూత్గా వస్తే సరిపోద్ది. చపాతీ అనేది మనకి హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నా లేదంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నా బాగా క్రంచీగా అయిపోయి ఇది ముక్కలు అయిపోయే అవకాశం ఉంటుంది. నేను వీడియోలో చూపించిన విధంగా లైట్ బబుల్స్ వచ్చేంత వరకు మాత్రమే అటు ఇటు తిప్పుతూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. లేదంటే కనుక ముక్కలు అయిపోద్దండి. మనకి సీడ్స్ అనేవి, samosa సీడ్స్ అనేవి రావు. మనం కాల్చుకున్నప్పుడే విడిపోతూ ఉంటాయి. ఆ విధంగా ఈ విధంగా కాలిన తర్వాత పక్కకు తీసేయండి. తీసేసి రెండింటిని ఇలాగ సపరేట్ చేసుకోండి. అదే మనం గట్టిగా క్రిస్పీగా కాల్చేస్తే కనుక మనకి ఆ విధంగా సపరేట్ అవ్వదు. ఇలా మొత్తం అన్నింటినీ రెండింటిని విడదీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఎడ్జెస్ని అయితే కట్ చేసేయండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
చూస్తున్నారు కదండి, ఇలాగా అంచులన్నీ కట్ చేసుకోండి. ఇలా ఒక స్క్వేర్ లాగా వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఇలా అంచులు కట్ చేసాం కదండి, ఇలా కట్ చేసిన వాటిని చిప్స్ లాగా అయితే కనుక కట్ చేసుకొని అవి ఫ్రై చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అండి. ఫిఫ్టీన్ డేస్ వరకు క్రిస్పీగా వస్తాయి, భలే రుచిగా ఉంటాయి కండి ఇవి కూడాను. ఇలా వీటిని కూడా సైడ్ పెట్టేయండి. దీన్ని అయితే కనుక ఒక రెండు భాగాలుగా చేసుకుంటున్నాను. అంటే ఇప్పుడు నేను చేసుకునే రెండు చపాతీల నుంచి నాలుగు samosa సీడ్స్ అనేవి వస్తాయి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నింటినీ రెడీ చేసుకొని ఆరిపోకుండా ఒక తడిగుడ్డను కానీ లేదంటే పైనుంచి ఒక ప్లేట్ని కానీ మూత పెట్టేసి ఇలా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఏమీ వేయలేదండి. ఆయిల్ ఏమీ యూజ్ చేయకుండానే ఇలాగ ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనం ఇలా samosa చేసామంటే ఈవినింగ్ వరకు అంతే క్రిస్పీగా ఉంటాయండి. ఎందుకంటే ఆ ఆనియన్ నుంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోతుంది కాబట్టి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే కనుక ఈ ఆనియన్స్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అక్కడ ఆల్రెడీ పిండిలో సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి, అలాగే ఇక్కడ నేను మసాలా కారాన్ని అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఒకవేళ ఇక్కడ మీకు మసాలా కారం లేకపోతే కనుక కాస్తంత గరం మసాలా అలాగే కారాన్ని వేసుకోండి. అలాగే లాస్ట్లో అయితే కనుక ఉంటే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలాను వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే కనుక కిందకి దించేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్లోనే ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు అటుకులు వేసుకోండి. అలాగే కొన్ని అయితే కనుక నేను ఆల్రెడీ చెప్పాను కదండి చిప్స్లా ఫ్రై చేసుకోవచ్చని, అలా ఫ్రై చేసుకున్న చిప్స్ని అయితే కొన్నింటిని ఇలా మొత్తం స్మాష్ చేసేసి వేసుకోండి. అలాగే ఇదంతా కలిపేసుకోండి. కాస్త తడిగా అనిపిస్తే మరి కాస్త అటుకులను వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. మరొక స్పూన్ అటుకులు వేసుకున్నాను, వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకొని రెడీగా సైడ్ని పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు మైదా పిండిని కానీ లేదంటే గోధుమ పిండిని కానీ ఇక్కడ వాడుకోవచ్చు. అలా కలుపుకొని వాటర్ వేసుకొని ఇలా లిక్విడ్ లాగా అంటే మరి పేస్ట్ లాగా అయితే కనుక కలిపేసుకోండి. అలాగే ఈ లోపైతే నేను samosa సీడ్స్ అన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఈ ఎడ్జెస్ మనకు బాగా స్టిక్ అవ్వాలి అంటే కనుక మైదా పిండినే వాడుకోండి. కొత్తగా చేసేవారైతే కనుక కంపల్సరీ మైదా పిండి పేస్ట్నే వాడితే అది బాగా స్టిక్ అయిపోద్ది. ఇలా ఒక కోన్లా రెడీ చేసుకొని ఆ కోన్లోనైతే ఆనియన్స్ అన్నింటినీ ఫిల్ చేసేయండి. వీడియోలో చూపించిన విధంగా ఫిల్ చేసేసిన తర్వాత బాగా పైనుంచి ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసిన తర్వాత పైనుంచి మొత్తం అది ఈ ముందుగా ఫోల్డ్ చేసుకుంటే మనకి samosa అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ ఎడ్జెస్ అన్నింటినీ ఒక్కసారి ఇలా స్టిక్ చేసిస్తే స్టిక్ అయిపోతాయండి. అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ముందుగానే చిప్స్ని ఫ్రై చేశాను కదండి, ఆయిల్ కాస్త వేడిగానే ఉంది. వేడి వేడి ఆయిల్లో ఇవన్నింటినీ వేసేసుకోండి.
వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపుకు తిప్పుకుంటూ అటువైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక నేను ఇంకోటి చెప్పాలనుకుంటున్నానండి, ఏంటంటే ఏదైనా కానీ హెల్త్కి మంచిది కాకపోయినా కానీ ఒక మైదాపిండితో చేసిన samosa యే నాకు టేస్ట్ అయితే బాగా నచ్చిందండి. కానీ హెల్త్ పరంగా అయితే కనుక ఈ samosa ని చాలా బెస్ట్. పిల్లలకి పెట్టాలనుకుంటే మాత్రం ఈ విధంగానే పెట్టండి. అలాగే ఫైనల్లీ అయితే మనకు మంచి కలర్ వచ్చాయి కదా, వీటిని అయితే ఆయిల్లో నుంచి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.